అమ్మవారు బయలెల్లంగా, అమ్మవారు బయలెల్లంగా, ఆరతి గీతలు పెట్టంగా, ఆరతి గీతలు.
అమ్మ తల్లికి ఆషాఢమాస బోనాలు అంగరంగ వైభవంగా ఊరువాడ కోలాహలం, మహిళలు పిల్లల ఆనందం. ఆషాఢ మాసంలో అత్యంత ప్రధానమైన పర్వం బోనాల పండుగ. గ్రామ దేవతలకు సమర్పించే నైవేద్యమే బోనం. భోజనం ప్రకృతి, బోనం వికృతి. ఆషాఢ మాసంలో కురిసే వానల వల్ల ప్రజల్లో అంటువ్యాధులు ప్రబలకుండా పెద్దమ్మ, పోచమ్మ, కట్టమైసమ్మ, మాంకాళమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ వంటి ఎన్నో పేర్లతో గ్రామ దేవతలను ప్రజలు కొలిచి బోనం నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ జాతర ఎనిమిది వందల ఏండ్లకు పూర్వమే వ్యవహారంలో ఉందని చెబుతుంటారు. అమ్మ తల్లి పేరుతో తెలంగాణలో, జగన్మాత పేరుతో ఆంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లోనూ ఆదిశక్తిని ఆరాధిస్తారు. నెల రోజుల పాటు ఊరువాడ డప్పు చప్పులు, పోతరాజుల విన్యాసాలు, బోనమెత్తుకునే మహిళలు అంగరంగ వైభవంగా కోలాహలంగా బోనాల పండుగను జరుపుకుంటారు. హంసవింశతి, బసవ పురాణం, పండితారాధ్య చరిత్రలో ఈ జాతర ప్రస్తావన కనిపిస్తుంది. పాంచభౌతిక తత్వానికి ప్రతీకైన మన శరీరాన్ని బోనం ఉన్న మట్టి కుండను ప్రతీకగా అమ్మవారి ముందుంచడం ఒక గొప్ప ఆధ్యాత్మిక అంతరార్థం. ఈ బోనాల పండుగ జానపదుల సంస్కృతి, సాంప్రదాయం, సహజీవనం, సౌభ్రతత్వానికి ప్రతీక. వేర్వేరు ప్రాంతాల్లో విభిన్న రీతుల్లో ఈ దేవతల్ని కొలుస్తారు. పట్నాలు కూడా పల్లెలై ప్రకాశిస్తాయి. నైవేద్యాల బోనం కుండను సున్నం, పసుపు, కుంకుమలతో అలంకరించి బెల్లం, పెరుగు కలిపిన అన్నాన్ని ఆ ఘటంలో ఉంచుతారు. పైన వేపమండలు పెట్టి మధ్య మూత పెట్టి ఆ మూత మీద జ్యోతిని వెలిగిస్తారు. మహిళలు ముఖం మీద పసుపు రాసుకొని, నుదుట పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకొని, శుచి అయిన చీరలు ధరించి ఆభరణాలతో అలంకరించుకొని అమ్మవారి కొలువుకు పెద్ద సమూహంతో బాజా భజంత్రీలతో డప్పు చప్పుళ్లతో అట్టహాసంగా వెళతారు. అమ్మవారి సోదరుడు పోతరాజు ఫలహారపు బండ్లకు, బోనాలకు పక్కన ఉండే కాపలా కాస్తూ పసుపు తాడును కొరడాగా ఝలిపిస్తూ తప్పెట్ల వాద్యాలకు అనుగుణంగా లయబద్ధంగా గజ్జెలు సవ్వడి చేస్తూ ప్రేక్షక జనాన్ని భక్తి పారవశ్యంలో మునిగిపోయేలా చేస్తాడు. అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించే వేడుకను సాకపెట్టడం అంటారు. పోతరాజులు చేసే విన్యాసాన్ని గావు పెట్టడం అని అంటారు. పూర్వం ఈ జాతర నాడు జంతు బలులు ఎక్కువగా నిర్వహిస్తారు. తెలంగాణ ప్రాంతంలో పల్లెలు, పట్టణాలు తేడా లేకుండా secunderabad, హైదరాబాద్ మహానగరాల్లో అత్యంత వైభవంగా నిర్వహించే బోనాల పండుగలోని మరో ప్రధాన ఘట్టం భవిష్యవాణిని వినిపించడం.
పసుపు కుంకుమ పట్టుచీర ధరించిన ఓ మహిళ భక్తజన సమూహం మధ్య నిల్చొని అమ్మవారి వైపు తదేకంగా చూస్తూ అమ్మ అంతర్యామి అంతాను తనలో నింపుకొని ఐహిక వాతావరణాన్ని మరిచి పచ్చికుండపై పాదం మోపి ఊగిపోతూ భవిష్యత్తును వివరిస్తుంది. రాబోయే కాలం ఎలా ఉంటుంది, భక్తులు ఏం చేయాలి, తనకు ఏమేమి సమర్పించుకోవాలో వివరంగా చెబుతూ అందరినీ చల్లంగా చూస్తానని ఆశీర్వదిస్తుంది. శాంతించు తల్లి అంటూ భక్తజనులంతా చేతులు జోడించి భక్తితో నమస్కరిస్తారు. ఆ మహిళ పూనకం శాంతి పొందుతుంది. ఇది ఎంతో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక ఘట్టం. rangam వేడుకగా దీన్ని పిలుస్తారు. బోనాల వేడుక ఆషాఢ మాసమంతా ఎవరి వీలును బట్టి వారు సమీపంలోని ఆయా అమ్మవార్ల ఆలయం వద్ద బోనాల జాతర చేసుకుంటారు. అమ్మవారికి వీడుకోలు పలుకుతూ చేసే జాతరని సాగనంపు పేరుతో పిలుస్తారు. అమ్మతల్లికి సమర్పించిన నైవేద్యాలను అందరూ ప్రసాదంగా స్వీకరించడమే కాకుండా కొన్ని ప్రాంతాల్లో తమ పొలాల్లో చల్లుతారు.
అమ్మవారు బయలెల్లంగా ఆరతి గీతలు పెట్టంగా ఆరతి గీతలు.
ఫలితంగా మంచి పంటలు పండుతాయని వాళ్ల ఉద్దేశం. కాకతిమాతను కాకతీయులు ఇదే మాసంలో పూజించి ఉత్సవాలు జరిపేవారని నృత్య రత్నావళి పేర్కొందని చిమ్మపూడి శ్రీరామమూర్తి అనే ఒక రచయిత పేర్కొన్నారు. క్రీడాభిరామంలో కూడా ఈ పండుగ విశేషాలున్నాయని ఆయన చెప్పుకొచ్చారు.
అమ్మవారు బయలెల్లంగా అమ్మవారు బయలెల్లంగా ఆరతి గీతలు పెట్టంగా ఆరతి గీతలు పెట్టంగా బేడాయి బొమ్మలు లేపంగా.
ప్రతి ఒక్కరూ ఈ ఆషాఢ మాసంలో ఈ bonalu తీస్తూ చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి ఇంట్లో ఒక పండగ వాతావరణం కనిపిస్తుంది. నెల రోజులు అందరూ చాలా సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో, ఆస్తి ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పోచమ్మ తల్లి ప్రతి ఒక్కరిని చల్లగా కాపాడాలి. ఆ ముల్లోకాల నేలే ఆ తల్లి ప్రతి ఇంటిని చల్లగా కాపాడాలి.